ఇప్పుడు 100 రూపాయలు నీ దగ్గర ఉన్నాయి, 100 మంది వాడు కూర్చున్నాం, ఒక పెద్ద మనిషికి ఇస్తారు, అయ్యా ఈ 100 రూపాయలు ఆ 100 మందికి పంచుకోవాలి. మనిషికి ఎంత వస్తుంది? ఒక్కొక్క రూపాయి వస్తుంది. దాంట్లో మనిషి లెక్కల పక్కకి వెళ్ళదు. 19 మంది దళితులు ఉన్నారు, 19 రూపాయలు ఇచ్చేసి. 10 మంది ఎస్టీలు ఉన్నారు, 10 రూపాయలు ఇచ్చేసి. బీసీలు ముస్లింలను కలుపుకొని 56% ఉన్నారు. మనకి ఎన్ని రూపాయలు ఇవ్వాలి? 56 రూపాయలు ఇవ్వాలి. కానీ ఎన్ని ఇస్తాంటారు ఇప్పుడు? 42 ఇస్తాంటారు. పోనీ 42 ఇస్తాంటే కోర్టుకు పోయి ఆపిరా లేదా? ఎన్ని ఏమంటారు? ఇప్పుడు 25 22 వస్తుంది, అది తీసుకోరు అంటారు. అరే మేము 56 మంది ఉంటే 25 మంది 25 రూపాయలు ఇస్తే మేము తలా 50-50 పైసలు పంచుకోవాలట. ఇక మిగతా వాళ్ళు ఎంత ఉంటారు? వాళ్ళు ఒక 10% ఉన్నారు అనుకో. వాళ్ళకి ఆల్రెడీ 10% ఉంటే 10% రిజర్వేషన్ వచ్చింది. మళ్ళీ వాళ్ళు ఏమంటారు? ఈ బీసీలకు ఏదైతే ఇచ్చేది ఉందో ఇది అందరికీ వంచుర్రు అంటారు. ఇది న్యాయమేనా? న్యాయమేనా అంటున్నా? ఇది అన్యాయమనే ఒక్కొక్క రాజకీయ పార్టీ ఎన్నికలప్పుడు ఆశ పెట్టి ఏ బీసీలకు 42% ఇస్తామంటే బీసీలు ఓట్లేసారు. వాడెవడో కోర్టు పోయేటోడు ఎలక్షన్ల ముందు ఎందుకు చెప్పలే ఈ కాంగ్రెస్ పార్టీ 42% ఇస్తాంటుంది, మేము కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని చెప్పిండా వాడు? ఏ ఓట్లయితే ఏది, ఓట్లేసినాక వాడు ఇచ్చేటప్పుడు అడ్డం పెడదాం రా అనుకున్నాడు. వాడు 42% ఇస్తానేటాళ్లకు సంఖ్యలు గుద్దుకొని బీసీలంతా కాంగ్రెస్ పార్టీ ఓటేసి, బీసీ మీద అభిమానం ఉన్నోళ్ళు, బీసీ మీద చైతన్యం ఉన్నోళ్ళు, అరే 42% వస్తుంది కదా అని కాంగ్రెస్ పార్టీ ఓటేసి, కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఎవరు ముఖ్యమంత్రి అయ్యారు? రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. అప్పటిదాకా మాధవరెడ్డి ఊకున్నాడు. ఎప్పటిదాకా ఊకున్నాడు? ఓట్లు వేసినంత వరకు ఊకున్నాడు, ముఖ్యమంత్రి అయినంత వరకు ఊకున్నాడు. ఎన్నికలలో రిజర్వేషన్లు పెట్టేటాల కల్లా ఇక ఆయన గూటలు వేసింది, బీసీలను వంగబెట్టి గుద్దుడు మొదలు పెట్టాడు. నేనేమంటున్నాంటే నీ జనాభా ఎంతుందో నువ్వు అంతా తీసుకో, మా జనాభా ఎంతుందో మాకు అంత, మేము ఎక్కువ అడుగుతలేము. వాస్తవంగా మాకు రావాల్సింది ఎంత? 56% మాకు రావాలి. ఇక మా దాంట్లో సాగలి, మంగలి, కమ్మరి, కుమ్మరి, వడ్రంగం, నేత, గీత, యాదవ, బోయ, ఇది అది వాళ్ళు వీళ్ళు మేము పంచుకుంటాం.
ఎస్టీలకు ఎంత రావాలో 10% 12% వాళ్ళకి ఇచ్చేద్దాం, ఎస్సీలకు 19% వాళ్ళకి ఇచ్చేద్దాం. మీరు ఎంతమంది ఉన్నారో మీరు తీసుకోరు. రోజు 3 పూటలు తిన్నోడు ఇలా పంచుకుంటే 2 పూటలు వచ్చేటట్టు ఉంటే వాడు ఎందుకు లొల్లి పెట్టాడు? 3 పూటలు తినేటోనికి బాధ అవుతుందా కాదు? ఈ రిజర్వేషన్ కూడా కాదు. ఇవాళ అతను కోట్లు వేయకపోతే ఎలక్షన్ జరగచ్చు, జరగకపోవచ్చు. కానీ కోట్లు వేసినందుకు కోట్ల మంది బీసీలు ఒకటైనా, కులాలు, పార్టీలు, మతాలు అన్ని పక్కకు పెట్టి ఒకటైనా. గ్రామాలలో కూడా ఇవాళ అన్ని కులాలలో చర్చ అవుతుంది. ఈ బంద్ ఎందుకు కొరకు పెట్టిరంటే బీసీలకు రిజర్వేషన్ ఇస్తే ఇయ్యకుండా అడ్డుకున్నారని చెప్పి అందరికీ తెలిసిపోయింది. బిడ్డ, స్థానిక సంస్థలలోనే కాదు, అసెంబ్లీలో కూడా మా రిజర్వేషన్ ఉండాలి, పార్లమెంట్ లో కూడా మా రిజర్వేషన్ ఉండాలి. ఉండాలంటే బీసీల లోపల చైతన్యం కావాలి, బీసీల లోపల చైతన్యం కావాలి. ఆ చైతన్యం నింపడానికి ఈ ఎలక్షన్ 42 వస్తేనేమో ఇప్పుడు నేను పెట్టనిస్తాం ఎలక్షన్. 42 ఇయ్యలేదనుకో ఇక దంచుడే దంచుడు, ఎలక్షనే కానీ ఇక ఎవడు వస్తే వాడు, ఎవడు ఎలక్షన్ పెడతాడో చూస్తాం, ఎవడు ఓటు ఎట్లా వేస్తాడో చూస్తాం. ఇక.